ఏ నన్ను చావనివ్వా?
గుళ్ళో నా ముందున చిల్లర కొట్టేశావు కదా, దాని ఎఫెక్టు. అయినా ఒక్కసారి నేను ఎవరినైనా టచ్ చేసిన తర్వాత వాళ్ళు చావాలన్నా నా పర్మిషన్ కావాలి. అది మా నవగ్రహాల రూలు.
రామేశ్వరం పైన శనీశ్వరం తప్పలేదని రెస్ట్ లేకుండా ఏడిపించి చచ్చేదాకా తెచ్చావు. ఇప్పుడు చావటానికి కూడా నీ పర్మిషన్ కావాలా?
ముష్టి 1 లక్ష పోతేనే చస్తానంటున్నావు. కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్లో గెలిచిన వాళ్ళందరూ మధ్యంతర ఎన్నికలు రాగానే మన ఫోర్స్ కి ఎఫెక్ట్ కి డ్యామేజ్ అయిపోతున్నారు. మరి వాళ్ళందరూ నీలాగా చద్దాం అనుకుంటే అబ్బాయో ఈ హుస్సేన్ సాగర్ సరిపోదు.
మర్యాదగా నన్ను చావనిస్తావా, చావనివ్వా?
వద్దబ్బాయా, ఇప్పటికే ఈ వెర్రిజనం నాయకుల్ని ముంచకుండా ప్రతి సంవత్సరం హుస్సేన్ సాగర్ లో వినాయకుల్ని ముంచుతున్నారు. ఈలోగా నా మాట వినకుండా బుద్ధుడు వాళ్ళ మధ్య సెటిల్ అయిపోయాడు. ఇప్పుడు నువ్వు మునిగావనుకో, పాపం వాళ్ళకి ప్లేస్ తక్కువైపోతుంది. అయినా చచ్చి ఏం సాధిస్తావు అబ్బాయా?
బతికి ఏం సాధించాను కనుక?
నా చిల్లర కొట్టేశావు కదా.
చిల్లర కాజేసినందుకే నన్ను వేధిస్తున్నావు. దేవస్థానంలో మీ సెక్యూరిటీ చూడాల్సిన పెద్ద మనుషులే మీ హుండీలు కొల్లగొడుతుంటే వాళ్ళని ఏం చేయగలిగావు?
ఆహా, ఎవరికైనా టైం రావాలబ్బాయా.
మీ విగ్రహాలు ఉండాల్సిన చోట కూర్చుని మేమే దేవుళ్ళమని ప్రచారం చేస్తున్న కేడీ బాబాల్ని, కోట్లు మింగేస్తున్న దగాస్వాముల్ని పట్టు, పీడించు, ఏడిపించు. అంతేగాని ఆకలికి తట్టుకోలేక చిల్లర తీసుకున్న నన్ను ఎందుకయ్యా ఏడిపిస్తావు? అసలు ఆకలంటే నీకు తెలుసా? ఆకలి మనిషిని ఎంత దిగజారుస్తుందో తెలుసా? నీకెలా తెలుస్తుంది? మనిషి అయితే తెలుస్తుంది, మనిషిలా బతికితే తెలుస్తుంది.
ఏంటబ్బాయా, మనిషిగా బ్రతికి చూపించమంటావా?
ఎవరు నువ్వా? ఒక్కరోజు బతికి చూపించు.
ఒక్కరోజు కాదబ్బాయా, 30 రోజులు బతుకుతా.
ఇంద్రజాలాలు మహేంద్రజాలాలతో బతకటం కాదు, మామూలుగా బతకాలి, కష్టపడి సంపాదించాలి, నీ తిండి నువ్వే తినాలి.
మాటలు కాదబ్బాయా, చేసి చూపిస్తా. పద పద.
పద.
ఇదేంటబ్బాయా, ఇదంతా మా లోకంలో సెటప్ లాగా ఉంది.
<laughs> నర్మయ్, చప్పుడు చేయకుండా నీ ఒంటి మీద తీసి ఈ సెటప్ నుంచి మామూలు మనుషుల గెటప్లోకి వచ్చేయి.
ఓకే అబ్బాయా, ఈ డ్రెస్ లో కూడా అద్భుతంగా ఉన్నాను అబ్బాయా.
మళ్ళీ నవ్వులు మొదలెట్టావా? చప్పుడు చేయకుండా వెళ్ళి పడుకో. పొద్దున్నే లేవగానే ఇంట్లో వాళ్ళని పరిచయం చేస్తాను. వెళ్ళి పడకా.
అలాగే.
అమ్మా, ఈయనేవాడు నా మంచం మీద పడుకున్నాడు? ఇదిగో పెద్దాయనా, లే. రాత్రి మందు ఎక్కువయ్యి మీ ఇల్లు అనుకుని మా ఇంటికి వచ్చి పడుకున్నట్టున్నావు. లేచే మీ ఇంటికి వెళ్ళు. నిన్నే.
ఏవి నా మణిమయ మకటాభరణములు, ఏవి నా సుందరమైన దండకడియములు.
దండ కడియాలా? ఏం బాబు రాత్రి తాగింది ఇంకా దిగలేదా? లేనా మంత మీద నుంచే.
ఏంటి మావయ్య, నిద్రలో నాటకం డైలాగ్ కలవరిస్తున్నావా?
ఏమిటి బాబు గారు, వీరు మీ మామయ్య గారా?
అవును, 4 రోజులు నాతో ఉండాలని ఎక్కడి నుంచో వచ్చారు.
జరిగిందని క్షమాపణ చెప్పుకుంటూ ఒక కోట తెచ్చుకుంటాను. కొటేషన్ కరెక్టేనా?
కరెక్ట్ కరెక్టే.
నా భార్య లక్ష్మి.
నమస్తే.
ఈ పరిచయాలకి ఏమొచ్చలే అబ్బాయా, మామయ్య మామయ్య అని ఇప్పుడు అందరినీ పరిచయం చేశాడే కానీ మీ పెళ్లికి ఒక్క శుభరేఖ వేయలేదమ్మాయా. నేనే చచ్చి చెడి కనుక్కుని మీరు ఎక్కడున్నారో తెలుసుకుని మిమ్మల్ని ఆశీర్వద్దామని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చా.
కాఫీ తీసుకోండి.
కాఫీయా?
కష్టపడి సంపాదించి, అదే మావయ్య, కష్టపడిన డబ్బుతో తప్ప నువ్వు కాఫీ కూడా తాగవని నాకు తెలుసు. లక్ష్మికి తెలియదు కదా.
అవునమ్మా.
ఓహో, ఇదొక పాలసీనా? ప్రస్తుతానికి కాఫీ తాగండి, మధ్యాహ్నం కష్టపడి మందు తాగుదాం.
చాలే ఊరుకో, అందరూ నీలాగే మందు బానిసలా?
మందుకు మనిషి బానిస అవుతాడు, మందు తాగాక మనిషి ప్రపంచాన్నే బానిసగా చూస్తాడు. బాబాయ్, బాబాయ్ గారు కొటేషన్ కరెక్టేనా?
కొటేషనా? కరెక్టే.
అది.
హలో, ఏం బెదరు, ఆఫీస్కి వెళ్తున్నట్టున్నారు? సాయంత్రం దాకా రారనుకుంటాను. నిన్న ఇచ్చిన సూట్ కేసు కొంచెం ఇచ్చేసి వెళ్తే బాగుంటుంది. ఏం బెదరు, పంచరైన ట్యూబ్లో ఫేస్ ఎలా పెట్టావు? డబ్బు ఏమైనా అవసరం ఉందా? తీసుకో. లక్ష లక్ష ఉందిగా, నీకు అవసరమైన తీసుకుని బ్యాలెన్స్ ఇచ్చేసి.
మీరు కొద్ది రోజులు టైం ఇస్తే మీ డబ్బు.
అలాగే. అయినా లక్ష ఖర్చు పెట్టేంత అవసరమే ఉందో నాకు తెలుసులే. లక్ష్మి, అదే మా వదిన నగలేమని అడిగిందేమో అని.
అలాంటిదేమీ లేదు. మీ సూట్ కేసు నిన్న రౌడీలు వెంటపడి కొట్టి తీసుకెళ్ళిపోయారు.
<laughs> బెదరు భలే జోకులేస్తాడే.
నేను చెప్పే నిజం మదన్ గారు, మీ సూట్ కేసు రౌడీలు కొట్టేశారు. మీరు కొద్ది రోజులు గడువిస్తే నేను తెచ్చిస్తాను.
బెదరు, నువ్వెంత డ్రామా కంపెనీ వాడి ఇంట్లో ఉంటే మాత్రం ఈ డ్రామా నా దగ్గర సాగు. నీకెంత డబ్బు కావాలంటే అంత తీసుకో, బ్యాలెన్స్ డబ్బులు మాత్రం నాకు ఇచ్చేసి. నువ్వు తీసుకున్న డబ్బులు నీకు వీలునప్పుడు బెదరు నాకు.
మీరు నమ్మకపోయినా నేను చెప్పేది నిజం. మీరు నాకు కొంత టైం ఇవ్వాలి.
ఊరంతా టింకరింగ్ చేసేవాడిని, నాకే టింకరింగ్ చేయాలనుకోకు. 2 రోజులు టైం ఇస్తున్నాను, తేడా వచ్చిందో శాలరీ లేచిపోద్ది.
మేలు రకం బాడీలై, ధర తక్కువ, మన్నిక ఎక్కువ. ఇదేదే కొనండి, ఇప్పుడే వాడండి. ఏయ్ ఏయ్, బాడీలు బాడీలై, బాడీలు బాడీలై. ఏ వయసు వారికైనా ఏ సైజు వారికైనా రెడీమేడ్ బాడీలు బాబు.
ఓ బాబు ఇలారా.
ఆ ఆ వస్తానా బాబు గారు, పెద్ద ముత్తదివి, పొద్దున్నే బోని బేరం. బాగా చూసుకోండి, మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోండి.
ఏమిటి అన్ని చిన్నవిలాగున్నాయి?
చూడటానికి చిన్నవిగానే ఉంటాయమ్మా, వాడుకోవడానికి అన్ని సైజుల వరకు సరిపోతాయి.
ఏ ఒకసారి చూపెట్టండి.
టాటా టాటా.
ఓ నీ శనిమోకం తగలయ్యా, బాడీలా? నే జాడీలు అనుకున్నా. నాది బాడీలేసే వయసట్రా సచ్చినోడా.
అమ్మో, పొద్దున్న ఇది ఎక్కడ బేరం నాయను తల్లు. అసలు ఇంకెప్పుడు ఈ బజార్కి వచ్చేవచ్చు.
గుంటూరు మిరపకాయలా ఉన్నాయి, కోరు టారెత్తిపోతుందా? ఇంట్లో బావలేడా?
ఆయన ఆఫీస్కి వెళ్ళారు.
బావంటే మీ ఆయన కాదు. మీ ఆయన నాకు బావ ఎలా అవుతాడు? ఆయన నాకు అన్నలు అంటాడు. మీ ఆయన బావమరిది జోగారో లేడు, వాడు వాడు నాకు బావలంటాడు. మాట మాట అన్నందుకే మనసు పాడు చేసుకుంటే ఎలా? దీనికే ఇంత ఇదైపోతే ఆఫీసురు ఉద్యోగానికి రాజీనామా ఇచ్చావని నువ్వు అబద్ధం అన్నట్టు తెలిస్తే నా బెదరు, అదే మీ ఆయన, మీ ఆయన మనసు ఎంత బెదిరిపోద్ది. ఆ నువ్వు బెదిరిపోమాక. నేను ఈ మాట బెదర్తో చెప్పనులే, కానీ నీతో మాత్రం మంచం మీద కూర్చుని మాట్లాడాల్సిన మాటలు చాలా ఉన్నాయి. వెళ్దామా?
నోర్మే, నోటికొచ్చినట్టు మాట్లాడితే మర్యాద దక్కదు.
లక్ష్మి, ఏం జరిగింది?
లేకపోతే చూడండి వీడు.
నువ్వుండు, నేను చెప్తా. ఏం లేదు బెదరు, తలుపు తట్టి బెదరున్నాడా అన్న. బెదరెందుకు అంది. మాకు మాకు లక్ష లక్ష ఉంటాయి అన్న.
జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు మాట్లాడిన మాటలకి నిన్ను నిలువునా నరకాలి.
లక్ష్మి వదిలే, లక్ష్మి వదిలే, నేను మాట్లాడతానుగా.
వదిలేసామే, రా పట్టుకు. లక్ష లక్ష సార్లు పట్టుకు. నువ్వు టచింగ్ చేయగానే బాడీ అంతా ఓవరాలింగ్ చేసినంత ఫ్రీగా ఉంది. దా దా పట్టుకు.
మదన్, నువ్వు హద్దులు దాటుతున్నావు.
లక్ష లక్ష సార్లు హద్దులు దాటుతా, కానీ నీ శుద్ధులు మాత్రం వినను బెదరు. చూడు, నీ మొగుడికి 1,00,000 రూపాయలు ఇచ్చి దాచమన్నాను. దొంగలు పడి దోచుకున్నారని దొంగ నాటకం మొదలుపెట్టాడు. నా డబ్బు నాకు రాకపోతే మాత్రం నేనే ముక్కలు ముక్కలుగా నరికేస్తాను. ఆ నువ్వేం కంగారు పడమాకు, నిన్ను ముద్దుగానే చూసుకుంటానులే.
ఎక్కువ మాట్లాడితే మర్డర్ చేస్తాను.
సారీ బెదరు, నీ పెళ్ళాన్నన్నావు, నువ్వు కొట్టావు, తప్పే లేదు. కానీ నా డబ్బు మాత్రం నాకు రాకపోతే బెదరు మర్డరైపోతావు. వస్తా.
ఏమండి, ఏం జరిగిందండి? అతను మీకు 1,00,000 రూపాయలు ఇచ్చాడా?
నన్నేమీ అడగద్దు లక్ష్మి. మొదట నా శని వదిలిపోవాలి. ఏం జరిగిందో తర్వాత అంతా వివరంగా చెప్తాను.
ఏ కూలీ ఇధరావు,
ఈ వెధవ నన్ను కూలోడు అనుకుంటున్నాడు అనుకుంటాను. ఏం చేస్తాం, కాలం కర్మం కలిసి రానప్పుడు మట్టి బిడ్డే ఐసు గడ్డ అనుకోవాలి. వస్తున్నా బాబు.
लगेज మొత్తం తీసుకో, 10 రూపాయలు దేంగే. అచ్చా చలో ఉఠాओ, ये भी लो, पकड़ो ऐसा, चलो आओ, हाँ हाँ ये भी लो, आओ। पंजाब गार्डन को आता है?
ఆతా హే సాబ్.
मीटर डालो।
100 రూపాయలు ఇవ్వండి.
अरे मीटर डालो जी।
మీటర్ మీద అయితే రావడం కష్టం.
तुम जाओ, तुम आओ। अरे उठाओ उठाओ। पंजाब गार्डन को आता है?
వస్తాను. 70 రూపాయలు అవుతుంది.
मीटर वही भाई।
మీటర్ మీద రావడం చాలా కాలం అయింది మానేసి.
अरे मीटर डालो जी।
అరే తుమ్ చలో జీ.
तुम जाओ, तुम आओ। अरे उठाओ। हाँ मैं ऑटो बात करने तक सामान उतारना नहीं। पंजाब गार्डन को आता है?
नहीं आते।
तुम जाओ, तुम आओ।
जा जा।
ये ऑटो पंजाब गार्डन चलता है क्या?
उधर नहीं आता, बहुत दूर है।
अरे भाई मेरे लिए तो एक बार चलना। हाँ चलो भाई।
अरे नहीं आता, जाओ जी जाओ।
अरे फिर सामान नीचे उतार दिए क्या? चलो उठाओ उठाओ ऐसा। ये भी पकड़ो ऐसा, चलो मेरे साथ जाओ जी।
हाँ जाओ भाई जाओ।
వారిని శని మోహం తగలయ్యా. అమ్మో, నేనే తిట్టుకుంటున్నానంటే భూలోకం ఎఫెక్ట్ అయ్యి ఉంటది. ఇదిగో సింగ్ భయ్యా, దా దా తొందరగా తెమలవయ్యా, మొయ్యలేక చచ్చిపోతున్నాను.
క్యా కూలి వద్దా? వద్దనుకుంటే సామాన్ అక్కడ పెట్టిపో, వేరే కూలీని పిలుచుకుంటా.
అమ్మో, బుద్ధి తక్కువ అన్నాను అబ్బాయా, నీ స్వయం వరకు కానీ.
చలో ఆవ్. పంజాబ్ గార్డెన్కి వస్తావా? వస్తే మీటర్ వేయాలి.
అలాగే.
ఆటో అబ్బాయా, బతికిచ్చావు అబ్బాయా, లేకపోతే ఆవే జావే అంటూ నా ప్రాణం తీసేవాడు. లక్ష్మీం క్షీర సముద్ర రాజుని
ఎవర్రా నువ్వు?
ఒరిజినల్ సెన్ని చిచి కూలోండి అబ్బాయా.
కార్డు అబ్బాయా?
కార్డ్ ఏంటి అబ్బాయా?
కార్డు లేకుండా ఈ కాంపౌండ్ లో కూలి పని చేయకూడదు అబ్బాయా. కష్టపడ్డావు కానీ ఈ రూపాయితో టీ తాగు.
Thanks.
ఏంటి బాబాయ్ ఎక్కడున్నావు?
కర్మగాలి పందానికి ఒప్పుకున్నాలే.
అందివేంటి బాబాయ్?
పందెం అంటే అదే అబ్బాయి. అది సరిగానబ్బాయా, అర్జెంటుగా 1000 రూపాయలు కావాలంటే ఏం చేయాలి?
పిక్ పాకెటింగ్ చేయాలి.
పిక్ పాకెటింగా అంటే?
పిక్ పాకెటింగ్ అంటే ఎవడి జేబులో డబ్బెక్కువ ఉంటుందో కనిపెట్టి వాణ్ణి వెంటాడి వాడికి తెలియకుండా వాడి జేబులోంచి ఆ డబ్బును కాజేయాలి. అది కొటేషన్.
ఇంతేనా?
అంతే.
చేసి చూపిస్తా.
ఎవరా నువ్వు? ఎవరా నువ్వు? ఎంత ధైర్యం నీకు? పట్టపగలే జేబు దొంగతనమా?
తప్పు నాయన, దీన్ని దొంగతనము అనరు, పిక్ పాకెటింగ్ అంటారు. మా జోగారావు చెప్పాడు. అడిగో ఇదిగో జాగరా.
ఇదిగో బాబు, మీ జోగారావు చెప్పాడా? దీన్ని బాక్సింగ్ అంటారు. మా డ్రిల్ మాస్టర్ చెప్పాడు. Master hello.